ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలింపకపోయిను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను.
నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా.
ప్రియులారా, మనము దేవుని ప్రేమించి, దేవుని మందిరమును ప్రేమించి, దేవుని కార్యాలను ప్రేమించే వారమైతే దేవుడు మన విషయములో కలుగు చేసుకుని ఆయన మనలను ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, ఆరోగ్యమునిచ్చును, ఆదరణ ఇచ్చును, ఆహారమును ఆహార్యమును ఆనందమును అనుగ్రహించును. ఇట్టి ఆశీర్వాదములను పొందుకొనుటకై మన జీవితములను మార్చుకొని మన ప్రవర్తన సరిచేసుకుందుముగాక. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ భాగ్యమును పొందుదుముగాక. ఇహపర సంబంధమైన ఆశీర్వాదములతో నింపబడి అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరూ రక్షణ భాగ్యమును పొందుకుని ప్రాణమర్పించిన నిన్నే ప్రేమించుచు, నీ వాక్యమును ప్రేమించుచు, నీ మందిరమును ప్రేమించుచు, నీ కార్యములను ప్రేమించుచు అనుదిన ఆశీర్వాదములను, అద్భుతమైన ఆశీర్వాదములను పొందుకొనుటకు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ ఆశీర్వాదం కావాలి నా యేసయ్యా, నీ ఆదరణ కావాలి నా యేసయ్యా, నీ ఆత్మ కావాలి నా యేసయ్యా, నీ అభిషేకం కావాలి నా యేసయ్యా, నీ ఫలములు కావాలి నా యేసయ్యా, నీ వరములు కావాలి నా యేసయ్యా, నీ ఫలములు కావాలి నా యేసయ్యా, నీ వరములు కావాలి నా యేసయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నీ బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నీ బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా.